అదేమైనా పిన్నీసా పిన్నా ఎక్కడైనా పడిపోవడానికి? తంబురా కనపట్లేదంటారేమిటి? అసలు స్టేషన్లో దించారా లేదా? యారా, అక్కడ తంబూరా కనపడలేదని మేము తలకాయలు బాదుకుంటుంటే ఇక్కడ నువ్వు హాయిగా దండేసుకుని శుభ్రంగా వేలు నాకుంటూ కూర్చున్నావా?
నన్ను అపార్థం చేసుకోవద్దు గురువుగారు. ఆమరణ నిరాహార దీక్షలాగా ఇది సహ ఆహార దీక్ష. నా తంబూరా నా కంట పడేంత వరకు ఆమరణ సహార దీక్ష చేస్తూనే ఉంటాను. నన్ను దీవించండి. ఆచార్య గారు, మరో రెండు ఇడ్లీ సాంబార్ తీసుకురండి.
అయ్యా, వద్దురా, ఇంత చిన్న విషయం కోసం ప్రాణం మీదకి తెచ్చుకోకురా, నా మాట వినరా.
అవును నాయనా, పెద్దవాణ్ణి చెప్తున్నాను, దీక్ష విరమించు. ఆ పలహారాలు మాకు కాస్త మిగిల్చు.
హలో హలో, నో ప్రాబ్లం, నా కాలుకేం కాలేదు. ముందు నేను వచ్చిన పని చేసుకోనివ్వండి. I am Mister Pentayya, son of Mister Gantayya, late from Andhra Pradesh. నేను ఇక్కడే పుట్టి పెరిగాను. Born and brought up in Kerala only. Now coming to the point. Don't worry, నాకేం కాలేదు. You relax. మీరు తుంబురా పోయింది అని కంప్లైంట్ ఇచ్చారు కదా?
తంబురా తంబురా.
Okay okay okay, details చెప్పండి, నోట్ చేసుకుంటాను. నేమ్, పేరు?
తంబురా.
తంబురా. సర్నేమ్, ఇంటి పేరు?
ఇంటి పేరు
తంజావూరు.
తంజావూరు తంబురా. సెక్స్, మేలా ఫీమేలా?
Male and female can play.
Nationality?
Indian.
పుట్టుమచ్చలు, ఐడెంటిఫికేషన్ మార్క్స్?
ఒళ్ళంతా తీగలే.
అయ్యి బాబా వద్దొద్దు. సరే, నేనెంతో కష్టపడి చెమటోడ్చి సాధించాను అనుకోండి, మరి నా కష్టానికి ఫలితం ఏంటి?
దాంట్లో తీగిస్తాం.
తీగ ఎందుకు? ఉరేసం చావడానికా? నో నో నో, మందంతా క్యాష్ అండ్ క్యారీ.
ఐదు వందలు తీసుకోండి, పోనీ వెయ్యి రూపాయలు తీసుకోండి.
నేను కూడా ఎస్పీబి గారి ఫ్యాన్ కాబట్టి ఈసారి ఒప్పుకున్నాను. అన్నట్టు లాస్ట్ కాలం మదర్ టంగ్, మాతృభాష.
అదిగో నా తంబూరా.
అసలు పట్టుకోవాల్సింది నేనా? అలా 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 అలా. యారా, నీకెంత ధైర్యంరా? ఇది కొట్టేసిందే కాకుండా నా ఎదురుగానే టుయ్యూ టుయ్యూ అని వాయిస్తావా?
ఈ తంబురా మాదేనండి. తంబురా తంబురా
తంబురా.
నేనెంతో కష్టపడి ఈ తంబురాన్ని పట్టుకుని మీకు ఇప్పిస్తా ఉంటే నా డబ్బు నాకు ఇవ్వకుండా తీసుకుంటారా? నా వెయ్యి రూపాయలు నాకు ఇవ్వండి.
చూడండి కానిస్టేబుల్ గారు, మీరు ఇలా యూనిఫామ్ లో డబ్బు తీసుకుంటే లంచం తీసుకున్నారంటే రేపు పెద్ద కేసు అవుతుంది.
అంతేనా?
ప్రమోషన్ కూడా పోతుంది.
కరెక్టే, నాకు ఇప్పుడు ప్రమోషన్ చాలా ముఖ్యం. ఇప్పుడే వస్తాను, నా వెయ్యి రూపాయలు నాకు రెడీ చేసి ఉంచండి.
అలాగే.
శీఘ్రమేవా ఇది అంతర్ధాన ప్రాప్తిరస్తు.
మహాప్రసాదం.
ఇప్పుడు పట్టుకోమని చూస్తాను.
ఏమి నా డబ్బులు నాకు ఇవ్వండి.
సార్ కానిస్టేబుల్ గారు, నేను ఇస్తాను, ఎలా రండి.
You are correct. You are wrong. ఒక పోలీసు వాడి మీద చేయి చేసుకుంటావు నువ్వు?
ఇంకా పోలీస్ ఏంటండి, గోచి పెట్టుకుంటాను. అయినా మీరే కదా ఇందాక నుంచి ఇవ్వండి ఇవ్వండి అని అడిగింది. ఏం సార్?
అవును, ఇవ్వమంటే ఇదా?
ఎరా చక్రి, వాళ్ళ చేతిలో ఉన్న తంబూరా మిస్ అవటం ఏమిటి, నీ చేతిలో ప్రత్యక్షం అవటం ఏమిటి? ఏమిటా దీని వెనకాలన్న కదా?
అవన్నీ తర్వాత చెప్తాను. నన్ను ఎందుకు అర్జెంట్గా రమ్మన్నావు?
ఎప్పుడో మీ అమ్మకి మాట ఇచ్చారా, నేను దారిలో పెట్టి నిన్ను ఒక ఇంటివాడిని చేస్తాను అని. నేను ఇక్కడికి వచ్చి ఏ ముహూర్తాన్ని ఇక్కడ క్యాటరింగ్ బిజినెస్ మొదలెట్టానో అప్పటి నుంచి నా పరిస్థితి మూడు పునుగులు ఆరు గారెల్లాగా సాగుతోందిరా.
బాగా మిగులుతున్నట్టుంది.
నిన్ను కూడా రమ్మంటే నీకు ఒక ఆసరాగా ఉంటుంది, మీ అమ్మకిచ్చిన మాట నిలబెట్టుకున్నట్టు అవుతుందని రమ్మన్నాను రా.
అలాగా.
రాజాదిరాజాయ ప్రసక్తి సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే కామ కామ
అమ్మా ఇందు, వెళ్ళి తాతగారిని తీసుకురా.
సరే నాన్న.
కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు.
ధన్వంతరి కొళంబు తన్ని ఆడోదే.
తాతయ్య, నాన్నగారు నిన్ను పూజకు పిలుస్తున్నారు.
ఏమ్మా కాస్త వాత ప్రకోపంగా ఉన్నట్టుంది చూడమ్మా.
నల్ల విషపండు.
అపవిత్ర పవిత్రో వా సర్వవస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచిః. ఇష్టకామ్యార్థ ఫల సిద్ధిరస్తు. మనోవాంఛా ఫల సిద్ధిరస్తు.
రండి నాన్న. Welcome. Good morning. Good morning.
Good morning.
నమస్తే.
నమస్తే.
Good morning. నమస్తే.
నమస్తే.
అరే మీరేంటి ఇక్కడ?
ఇంతకు ముందే తెలుసమ్మా మా చక్రి.
శంకరా నాద శరీరా పరా. నమస్తే.
శీఘ్రమేవ పునర్దర్శన ప్రాప్తిరస్తు.
అంకుల్, చిన్న రిక్వెస్ట్, గెస్ట్లు ఎంటర్టైన్ చేయడానికి తను తీసుకురండి.
ఏమ్మా సరే సరే సరే. నువ్వేంటో, ఆ గొంతేంటో, ఆ పాటమేంటో, ఆ అమ్మాయి ఆ చెవులు కోసుకుంటావేంటో ఏమి?
అదంతా కేరళ స్పెషల్ బాబాయ్, తర్వాత చెప్తాను. అవును, మీరిద్దరు చెవులు కొరుక్కున్నారేమిటి?
వచ్చిన గెస్టులందరినీ నీ గొంతుతో ఎంటర్టైన్మెంట్ చెయ్యాలట. వాళ్ళ నా భగవంతుడే కాపాడాలి నాయన.
అయితే అలాగే.
Ladies and gentlemen, today we have with us a great singer from Andhra Pradesh, and he is going to sing for all of you with his melodious voice, so please give him a big hand.
Thank you, thank you. Dear visitors, yes, I'm proud that I'm from Andhra Pradesh, a rich land with various culture and fine arts. The one I'm presenting you is called Prakriya, the mode which is only used in Telugu language, called Padya Rachana. A stanza frame with strict meters is unique. The one I'm going to present to you is the prayer to the Snake King. The poet has written in such a way that actually you can feel the hissing of the snake. Please hear and enjoy.
బహువన పాదపాబ్ధి కుల పర్వత పూర్ణ సరస్సరస్వతీ సహిత మహామహీభరమజస్ర సహస్ర ఫణాళిదాల్చి దుస్సహతరమూర్తికిన్ జలధిశాయికి బాయక శయ్యైన అయ్యహిపతి దుష్కృతాంతకుడనంతుడు మాకు ప్రసన్నుడయ్యడు.
అమ్మో, మీరు సామాన్యులు కారండి. Such a multi faceted genius.
Thank you.
ఆ పద్యం ఎంత బాగా పాడారండి.
అసలు నా స్ట్రాంగ్ పాయింట్ అవన్నీ కాదండి, జానపదం.
అదేం పాట? అది సంగీతమేనా?
సంగీతం అంటే వన్ వే సూపర్ ఎస్. అసలండి జానపద మహర్షిని హిమాలయాల్లో తపస్సు చేసుకుంటున్నాడట. మంచు గడ్డకట్టి తన శరీరం అంతా చిన్న మంచు పుట్టలా తయారైందట. ఆ చలి భరించలేక అకార ఆకారాలతో ఉకార ఊకారాలతో.
జాగ్రత్తండి.
Thank you. ఎక్కడున్నాను?
ఇక్కడే.
ఆలపించాడట. ఆ గాన మహిమకి తన చుట్టూ ఉన్న మంచంతా కరిగిపోయి ఊరట కలిగిందట. ఆ జానపద మహర్షి ఆలాపనామృతమే జానపద సంగీతమైంది. ఆయన స్ఫూర్తితోనే మొక్కజొన్న తోటలో ముసిరిన చీకట్లో మొక్కజొన్న తోటలో నోమో నోమన్నలాల నోమన్నలాలు ఇలా ఎన్నో శంకాలు శంకాలుగా, సారీ పుంకాలు పుంకాలుగా ఏరులై వారులై జారులై పిల్ల కాలవలై నీటి దారులై పారింది. అందుకే అన్నారు ఉత్తమస్య సకల సంగీత పరమోత్కృష్టస్య జానపద గీత గాన.
నువ్వేంటి, నేను కదా కొట్టాల్సింది.
నువ్వు కొట్టుకుంటే కొట్టుకో, నేను ఆపను. ఇంత అర్థమయ్యేటట్టు చెప్పాక ఊరుకోలేను. భలే పాడారండి.
Thank you.
నువ్వెక్కడికి రా తంబూరా పట్టుకుని బయలుదేరావు?
బాబాయ్, బాలసుబ్రహ్మణ్యం గారి కచేరీ అంటే వెయ్యి పదిహేను వందల టికెట్ మన దగ్గరంతా. అందుకే ఈ తంబూర మార్గం పట్టుకుని కచేరీకి వెళ్తున్నాను. ఓకే, నువ్వు ఈ విషయం ఎవరికి
చెప్పను చెప్పను.
ఈ అనంతగాడేడి
ఉన్నట్టుండి డయేరియా పట్టుకుందిట, బాత్రూంలోంచి బయటికి రావట్లేదు.
అడ్డమైన తిండి తింటాడు, ఇలా కడుపు తగలేసుకుంటాడు. ఆ బాత్రూమ్ తాళం వేసి పారేయండి. తీకండి.
మరి తంబురా వాయించేది ఎవరండి?
అది
బాలసుబ్రహ్మణ్యం గారి అభిమాని ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయితో పబ్బం గడిపించేసుకుందామా?
అలా చేద్దాం, ఇంకేం మాట్లాడకండి. పదండి పదండి.
కొంచెం జరిపోయా కొద్దిగా ఆ మైకులు ఒకసారి చూడు.
అలాగే సార్.
దొడ్డు వైపు తాళం ఏమన్నా వేసేవే?
వేసాను నాయనమ్మ.
స్టేజ్ ఎంత బాగా డెకరేట్ చేశారే
కదా.
అలా కూర్చోవే.
అలాగే, మీరు కూర్చోండి.
అరేంజ్మెంట్స్ అవి బాగానే చేశారా?
అవును నాన్న.
లేడీస్ అండ్ జెంటిల్మెన్, మరికొద్ది క్షణాల్లో ప్రోగ్రామ్ స్టార్ట్ అవబోతుంది. ఆహ్వానితులందరూ దయచేసి వారి వారి సీట్లో కూర్చోవలసిందిగా ప్రార్థన. దయచేసి రండి సార్, ప్లీజ్. అమ్మా రండమ్మా, కూర్చోండి త్వరగా.
నమస్కారం నమస్కారం నమస్కారం. దీపం దర్శయామి.
శంకర
కూర్చో కూర్చో.
గాన గంధర్వులు బాలసుబ్రహ్మణ్యం గారికి జిందాబాద్. గాన గంధర్వులు బాలసుబ్రహ్మణ్యం గారికి
బాలసుబ్రహ్మణ్యం గారికి.
చక్రధరం నిన్నే.
నన్నా సార్?
నీ పేరు నాకు ఎలా తెలుసు ఆశ్చర్యపడుతున్నావా? నీ పేరే కాదు, నీ జాతకం అంతా తెలుసు. ఇక నీ ప్లేస్ ఇదే. Okay Thank you.
sir, welcome. Okay.
ఆహ్వానితులందరికీ అఖిల కేరళ తెలుగు సమాఖ్య తరఫున స్వాగతం. మన ప్రవాసాంధ్రుల మీదున్న ఎనలేని అభిమానంతో గానగంధర్వులు పద్మశ్రీ బాలసుబ్రహ్మణ్యం గారు తమ అమెరికా ట్రిప్ను కూడా వాయిదా వేసుకుని ఇక్కడికి వచ్చారు. మన సినిమాలలో వారు ఆలపించి శాస్త్రీయ సంగీత దిగ్గజాలను కూడా అబ్బురుపరిచిన కొన్ని ఆనిముత్యాలను ఎంపిక చేసి ఈరోజు మనందరినీ ఆ సంగీత ధారలో ఓలలాడించబోతున్నారు. అయితే ముందుగా జుగల్బందీ రూపంలో శ్రీ చక్రధర్రావు గారు జానపద సరళిలో, గానగంధర్వులు శాస్త్రీయ బాణీలో వారి గొంతు కలపబోతున్నారు. ఇది ఒక అపురూపమైన ప్రక్రియ. దీనిని మనందరం విని ఆనందిద్దాం.
సార్
ఏమిటయ్యా నోరు అలా వెళ్ళబెడతావు? జానపద సంగీతం పట్ల నీ అవగాహన ఏమిటో, నీ సత్తా ఏమిటో. ఏమ్మా ఇందు, మీ ఇంటికి లంచ్కి వచ్చినప్పుడు నువ్వు చెప్పలేదు?
అవును సార్, జానపదం ఆయన స్ట్రాంగ్ పాయింట్ అని ఆయనే చెప్పారు సార్.
మరి ఇంకేమయ్యా, రా మొదలెడదాం రా.
సార్ సార్ అదేదో సరదాగా జోకులర్గా అన్నమాట సార్, సీరియస్గా తీసుకోకండి sir. Sir please sir.
చూడు చక్రి, నేను శ్రీరామచంద్రుడు అంతటి వాణ్ణి కాను గాని నాది కూడా ఒకే మాట ఒకే గాత్రం. ఏ విషయం అన్నా సీరియస్గా తీసుకున్నానంటే శృతి తప్పేది లేదు. నీ శృతితో చెప్పవయ్యా, నేను అడ్జస్ట్ అవుతాను. ఏమయ్యా?
సార్ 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 నాకు శృతికి ఆంధ్రాకి కేరళకు ఉన్నంత దూరం సార్.
చక్రి, సంగీతం అనేది అన్ని ప్రాంతాలను కలిపేసే శక్తి ఉన్న బ్రహ్మసూత్రమయ్యా. ఈ అపశృతులనేవి మనుషుల మనస్తత్వాల్లో ఉంది గాని దేవుడిచ్చిన కంఠాల్లో లేవయ్యా. అందరూ వెయిట్ చేస్తున్నారు, రా. ఏమ్మా?
అవును సార్, అవును, చక్రి గారు కూడా పాడాలి.
సార్ మీ కాళ్ళు పట్టుకుంటాను సార్, మీరెక్కడా నేనెక్కడా?
నేను ఇక్కడే, నువ్వు ఇక్కడే గాని ముందు పాట.
మీ కాళ్ళు పట్టుకుంటాను సార్, నన్ను వదిలేయండి సార్.
ఏమిట్రా బతిమాలే కొద్ది అలుసుగా తీసుకుంటున్నాను నువ్వు? పాట రాస్కెల్.
జై హింద్.